శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకం కలగకుండా గణేష్ నవరాత్రి ఉత్సవాలు, మిలాదున్ ఉన్ నబీ వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని SI రాజశేఖర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మందమర్రి పోలీస్ స్టేషన్ ఆవరణలో పీస్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో గణేష్ మండపాల నిర్వాహకులతో ముస్లిం మత పెద్దలు హాజరయ్యారు. వారికి పోలీసులు, మున్సిపల్ అధికారులతో పాటు AE మల్లేష్ పలు సలహాలు, సూచనలు అందించారు.
గౌరవ రామగుండం సిపి గారి ఆదేశాల మేరకు, డీసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మందమర్రి పట్టణంలో అన్ని పార్టీల తర్వాత వినాయక మండపాల నిర్వాహకులతో అన్ని డిపార్ట్మెంట్ అధికారుల సమన్వయంతో ఈరోజు మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అనగా మనము ఈ 7th ఈ నెల 7వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు నిర్వహించుకోబోతున్న వినాయక ఉత్సవాల కోసం ఆ సందర్భంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అదేవిధంగా పోలీస్ వారికి సమాచారం కోసం వాళ్ళ యొక్క దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఆ తర్వాత విద్యుత్ శాఖ వారు ఏ విధంగా విద్యుత్ ద్వారా వాళ్ళు విద్యుత్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎలక్ట్రిసిటీ AE గారు, తర్వాత మందమర్రి మున్సిపాలిటీ అధికారులు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి మేము పోలీసు తరఫున చేసే విన్నపం ఏమనగా, సభా మండపంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, అదేవిధంగా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాలు జరిగే విధంగా ఉండడానికి మీ యొక్క ప్రతి ఒక్కరూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరించాలని కోరుతున్నాము.
లైన్ మెన్ రెస్పాండ్ కాకపోతే నాకు ఫోన్ చేయండి, ముందు నాకు ఫోన్ చేసినా పర్వాలేదు. 9440811715, అది AE Mandamarri government number. అది మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, మంచిగా అంటే ప్రాబ్లం ఉన్నా లేక ఉన్నారు కాబట్టి ఇంతమంది ఉండగా కూడా మనము మన చిన్న పొరపాటుతోటి ఏదైనా విద్యుత్ ప్రమాదం జరిగింది, లేకపోతే ఇంకేమో జరిగింది లాంటి ప్రయత్న లోపాల వల్ల మనం నష్టపోవద్దు. మనము ఎటువంటి ప్రయత్నం లేకపోతే మనకు ఎటువంటి నష్టం జరగకూడని పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి. మాకు సిబ్బంది ఉన్నారు, అంతా పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఆయన మనం కరెంట్ ఇస్తున్నాము. ఇవన్నీ ఉండగా కూడా మనం పొరపాటు వల్ల చిన్న జరిగిందని అంటే చాలా మేము బాధపడాల్సి వస్తుంది, మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా ఎట్లా జరుపుకున్నామో, వేసేటప్పుడు రేకుల షెడ్తో వేస్తారు, ఇనుప పైపులతో వేస్తారు.
మనం అనుకుంటాము లైన్ కొంచెం దూరం ఉన్నది కదా ఏం కాదని చెప్పి మనం ఏమారు లైన్ చేస్తామంటే వేసుకున్న పైపులు కానీ రేకులు కానీ దాన్ని వేసి అట్లా కూడా జరిగిన ప్రమాదాలు ఉన్నాయి. దయచేసి నేను రిపీట్ చేస్తున్నా, దయచేసి అనేది మీరు ఎక్కడ రేకుల షెడ్ ఉన్నా కూడా అక్కడ నాకు ఫోన్ చేయండి, సార్ మరి మేము ఇక్కడ వేసుకుంటున్నాం, మీరు లైన్ మ్యాన్ పంపించండి అని చెప్పి. సిబ్బంది కొరత లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఎవరు ఫోన్ చేసినా కూడా మీకు 10 నిమిషాలలో లైన్ మ్యాన్ పంపించేస్తా. ఇంకోటి మన గవర్నమెంట్ ఏమన్నా చేసిందంటే మనం ప్రతి సంవత్సరము కిలోవాట్కు 1350 రూపాయలు గత సంవత్సరం తీసుకుంటుంటుంది. ఈసారి అటువంటి డబ్బులు ఏమో వద్దని చెప్పి గవర్నమెంట్ అంటే మాకు ఇంకా అఫీషియల్గా ఏం రాలేదు. ఈ మిగతా పాత్రికేయులకు నేను విన్నపం చేసేది ఏంటంటే, ఇక్కడ కూడా మండపం వేసేటప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను లైన్ మ్యాన్ పంపించేస్తా. మీరే లైన్ మ్యాన్ ఫోన్ చేసేది ఏంది, అది దూరమే ఉన్నది కదా ఏమి కాదు అనే పొరపాటు చేయకండి దయచేసి. ఖచ్చితంగా మీరు మండపం వేసేటప్పుడు నాకు ఫోన్ చేయండి, లైన్ మ్యాన్ పంపిస్తా. ప్రతి సంవత్సరం చేసుకున్నాడు, ఈ సంవత్సరం కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జరుపుకోవాలనేది నా కోరిక. Thank you.